ఈరోజు చందమామ కథలలో మనం చెప్పుకోబోయే కథ పేరు అన్నీ ఒక్కసారికే. రామాపురం జమీందారుకి లేకలేక కలిగిన బిడ్డ గోపాలుడు ఎంతో గారాబంగా పెరిగాడు. పదేళ్లు వచ్చేసరికి వాడు ఉత్తి బండవాడుగా మొండివాడుగా తయారయ్యాడు. ఉదయాన్నే లేవడు, ఎప్పుడూ స్నానం చేయడు. లేచినప్పటి నుంచి వాడికి ఆటలు తప్ప మరొక ధ్యాసే ఉండదు. ఏదో సమయంలో వచ్చి ఇంత తిండి తిని పోతాడు, అంతే. తన కొడుకు స్థితి శృతిమించి రాగాన పడుతుందని భయపడి వాడికి నయానా భయానా చెప్పి చూశాడు జమీందారు. కానీ పని జరగలేదు. పిల్లవాడు ఇంట్లో వాళ్ల మాట వినడం లేదని ఆయన ప్రసిద్ధులైన గురువులను నియమించాడు. వాళ్ల వల్ల కూడా ఏమీ కాలేదు. అలాంటి పరిస్థితుల్లో ఆ ఊరికి కొత్తగా ఒక యువకుడు వచ్చాడు. వాడు అనాథ. జమీందారు ఆ యువకుణ్ణి పిలిచి, నువ్వు నా కొడుక్కి మంచి బుద్ధులు నేర్పగలిగితే నీకు మా ఇంట్లో శాశ్వతంగా తిండి బట్ట ఏర్పాటు చేస్తాను అన్నాడు. కొత్త యువకుడు గోపాలుడితో స్నేహం చేసుకుని రకరకాల కథలతోనూ కొత్త కొత్త ఆటలతోనూ వాణ్ణి ఆకర్షించాడు. గోపాలుడు స్వతహాగా తెలివైన వాడేనని, వాడి దృష్టి చదువు మీదకి మళ్ళేటట్లు చేయగలిగితే బాగుపడతాడని యువకుడికి తోచింది. అయితే యువకుడు ఎంత చెప్పినా గోపాలుడు మారక, నాకు ఇలాగే బాగుంది, నేను ఇలాగే ఉంటాను, నేనెందుకు మారాలి అని అడిగాడు. ఏదైనా అనుభవిస్తేనే గానీ తెలియదు. రోజుకి ఒకసారి స్నానం చేసి చూడు, ఒక్కసారి చదివి చూడు, ఒక్కసారి పెద్దవాళ్ళకి నమస్కారం చేసి చూడు, నీ మనసుకెంత హాయిగా ఉంటుందో నీకే తెలుస్తుంది అన్నాడు యువకుడు. నువ్వంటే నాకిష్టం గనుక నువ్వు చెప్పావు గనుక వింటాను. అయితే నువ్వు చెప్పినవన్నీ నేను రోజుకి ఒక్కసారే చేస్తాను. రోజు పెందలాడే లేస్తాను, ఒక్కసారి స్నానం చేస్తాను, పుస్తకంలో ఒక్క పుట మాత్రమే చదువుతాను. ఆ తరువాత నన్ను నువ్వు రోజంతా ఆడించాలి అన్నాడు గోపాలుడు. యువకుడు జమీందారుకి గోపాలుడు అన్న మాటలు చెప్పాడు. ఇది కొంత మెరుగే, ఒకసారి క్రమబద్ధమైన జీవితానికి అలవాటు పడితే వాడే మారతాడు అని జమీందారు సంతోషించాడు. మర్నాడు నుంచి గోపాలుడు అన్నమాట ప్రకారం పెందలాడే నిద్రలేచి స్నానం చేసి పుస్తకంలో ఒకే ఒక పుట చదివి తండ్రికి ఒకసారి నమస్కారం చేస్తూ వచ్చాడు. ఆ తర్వాత రోజంతా ఆటలే. ఒకరోజు జమీందారు బంధువు ఒక ఆయన చూడవచ్చి గోపాలుడు రోజల్లా ఆటపాటల్లో మునిగి తేలుతుండడం చూసి, కుర్రాడికేమైనా చదువు చెప్పిస్తున్నావా అని జమీందారుని అడిగాడు. వాడు రోజు పెందలాడు లేస్తూనే స్నానం చేసి పెద్దలకి నమస్కారం చేసి చదువుకుంటాడు.
ఆ తర్వాత ఆడుకుంటాడు అని తన బంధువుతో గర్వంగా చెప్పి కొడుకుని పిలిచి, ఈయన నీకు పెదనాన్న అవుతారు, నిన్ను చూడాలని వచ్చారు, ఆయన పాదాలకి నమస్కారం చెయ్యి, నిన్ను దీవిస్తారు అన్నాడు జమీందారు. గోపాలుడు నిరసనగా తలాడించి, నేను రోజుకి ఒక్కసారి మాత్రమే ఎవరో ఒకరికి నమస్కారం చేస్తాను. ఈరోజు మీకు నమస్కారం చేసేశాను. కావాలంటే రేపు ఉదయం మీకు మానేసి ఈయనకి నమస్కారం చేస్తాను. ఇవాళ మాత్రం ఇంకెవరికీ నమస్కారాలు లేవు అని వెళ్ళిపోయాడు. జమీందారుకి తల తీసేసినట్టయింది. ఆయన యువకుణ్ణి పిలిచి, నువ్వు గోపాలుడికి ఇస్తున్న శిక్ష వల్ల బంధువర్గంలో నా పరువు పోతుంది అని జరిగింది చెప్పాడు. యువకుడు గోపాలుడికి వద్ద వద్దకు వెళ్ళి, నీ మూలంగా నాకు చెడ్డ పేరు వచ్చింది. పెద్దలకు నమస్కరించడం మర్యాద, వారి దీవెనలు పొందడం నీకే మంచిది. ఇక మీదట ఈ రోజులా ప్రవర్తించకు అని మందలించాడు. కాని గోపాలుడు నిర్లక్ష్యంగా, నేను అన్నమాట తప్పను, ఒక్కసారి అన్నానంటే ఒక్కసారే అన్నాడు. పెద్ద హరిశ్రీ హరిశ్చంద్రుడివి బయలుదేరావు, అన్నమాట తప్పవా? తప్పితే అన్నాడు యువకుడు. తప్పితే ఆ తర్వాత నువ్వు ఎలా చెబితే అలా చేస్తాను అన్నాడు గోపాలుడు. యువకుడికి గోపాలుడిని మార్చే ఉపాయం స్ఫురించింది. ఆ రోజే అతను ఆటల నెపంతో గోపాలుడి శరీరం మురికి చేసేశాడు. గోపాలుడి శరీరం నుంచి దుర్వాసన కొట్టసాగింది. ఆ సంగతి వెంటనే గోప గోపాలుడు గ్రహించలేదు. కానీ తరువాత వాడు ఆ వాసన భరించలేకపోయాడు. యువకుడు గోపాలుడితో, పద నదికి పోయి స్నానం చేద్దాం అన్నాడు. స్నానం ఎలా చేస్తాను? ఈ రోజుకి స్నానం చేసేశాను కదా, ఇవాళ్టికి మరి స్నానం లేదు అన్నాడు గోపాలుడు. యువకుడు స్నానం చేసి వచ్చాడు. గోపాలుడు అలాగే ఇంటికి వెళ్ళాడు. నీ ఒళ్ళంతా వాసనరా, వెళ్ళి స్నానం చేసిరా అన్నది అన్నది గోపాలుడు తల్లి. గోపాలుడు ఒప్పుకోలేదు. తన చేత బలవంతాన స్నానం చేయించేటట్టుంటే భోజనం చేయనన్నాడు. మరి నీతో కలిసి భోజనం చేసేది ఎలారా, ఇంట్లో చుట్టాలు కూడా ఉన్నారు అన్నది గోపాలుడు తల్లి. గోపాలుడు ఆ పూట వేరే భోజనం చేసి పక్క పాడైపోతుందేమోనని కటిక నేల మీద నిద్రపోయాడు. అంతేగాని వాడు స్నానం మాత్రం చేయలేదు. తన ప్రయత్నం విఫలమైందని యువకుడు జమీందారుకి చెప్పాడు. తన కొడుకు నలుగురితో కాక వేరే భోజనం చేశాడని, కటిక నేల మీద పడుకున్నాడని బాధపడి జమీందారు యువకుడితో, ఇంకెప్పుడూ ఇలాంటి ప్రయోగాలు చేయకు, వాడు బాగుపడకపోతే మానేయ్ అన్నాడు. కానీ గోపాలుడు బా బాగుపడటం యువకుడికి అవసరం. గోపాలుడు బాగుపడకపోతే జమీందారు అతనికి శాశ్వతంగా ఆశ్రయం ఇవ్వడు. జమీందారు చేసే అతిగారాభం వల్లనే గోపాలుడు చెడిపోతున్నాడని యువకుడికి అర్థమైంది.
ఇలా ఉండగా ఆ దేశాన్ని ఏలే రాజుగారు ఆ గ్రామం వచ్చి విడిది చేశారు. ఊళ్ళోని పెద్దలందరూ కుటుంబ సహితంగా కానుకలతో వచ్చి రాజుగారి దర్శనం చేసుకుంటున్నారు. జమీందారు కూడా సకుటుంబంగా యువకుణ్ణి కూడా వెంటబెట్టుకుని రాజదర్శనానికి వెళ్ళాడు. జమీందారు ఇచ్చిన కానుక రాజుగారికి నచ్చింది. ఆ సమయంలో యువకుడు గోపాలుడితో, వీరు మన రాజుగారు, వీరికి నమస్కారం చెయ్యి అన్నాడు. గోపాలుడు తన అలవాటు చొప్పున పెంకిగా సమాధానం చెప్పాడు. రాజుగారి కళ్ళ కోపంతో ఎరుపెక్కాయి. రోజుకి ఒక్కసారే నమస్కారం చేస్తావా? రాజు ఎదురైనా రెండోసారి నమస్కారం చెయ్యవు? ఎవరు నేర్పారు నీకు ఇలాంటి మాటలు అన్నాడాయన. రాజుకు తన కొడుకు మీద వచ్చిన కోపం ఎలాంటి విషపరిణామాలకు దారితీస్తుందోనని జమీందారు భయపడి వెంటనే కొడుకుని చాచిపెట్టి చెంపకాయ ఒక్కటి కొట్టాడు. నీ పెంకితనానికి హద్దు అదుపు లేకుండా పోయింది. దేవుడు లాంటి రాజుగారికి నమస్కరించను అంటావా? ముందు ఆయన కాళ్ల మీద పడు అన్నాడు. తండ్రికి తన మీద అంత కోపం రావడం గాని, ఆయన తనను అంత దెబ్బ కొట్టడం కాని ఎన్నడూ ఎరుగని గోపాలుడు హడలిపోతూ చప్పున పోయి రాజుగారి కాళ్ల మీద పడ్డాడు. రాజుగారు ప్రసన్నుడయ్యాడు. తిరిగి ఇల్లు చేరుకున్నాక యువకుడు గోపాలుడికి వాడు చేసిన ప్రతిజ్ఞ జ్ఞాపకం చేసి జమీందారుతో, మీ వాడు అన్నమాట తప్పదు, అన్నమాట తప్పడు. ఈ రోజు నుంచి నేను చెప్పినట్టు వింటాడు. ఎందుకంటే ఇవాళ రెండుసార్లు నమస్కారం చేశాడు కదా. గోపాలుడి వైఖరి ఎంత ప్రమాదకరమైనదో ఇవాళ మీరే చూశారు. మీ కుర్రవాణ్ణి కాపాడుకోవడానికి ఇంకో దారి లేదనే వరకు మీరు వాడి మీద చేయి చేసుకోలేదు. ఆ సంగతి తెలిసే నేను ఇవాళ ఇలాగా ప్రవర్తించవలసి వచ్చింది. మీ మనసుని కష్టపెడితే క్షమించండి అన్నాడు. గోపాలుడు అన్నమాట నిలబెట్టుకొని బుద్ధిమంతుడు కావటంతో జమీందారు కూడా తాను అన్నమాట నిలబెట్టుకుని ఆ యువకుడికి తన ఇంట శాశ్వతంగా పరి వసతిని ఏర్పాటు చేశాడు. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. రేపటి చందమామ కథల్లో మళ్ళీ కలుసుకుందాం.